Hi everyone, welcome back to Vinnu_Sha Sweet Home. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు నా స్టైల్లో ఒకసారి prawns biryani ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ప్రాన్స్ని తీసుకున్నాను. ఈ ప్రాన్స్ నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. నేను ఇక్కడ 2 పర్సన్స్కి చేస్తున్నాను కాబట్టి హాఫ్ కేజీ తీసుకున్నాను. సో ఇప్పుడు ఇది మొత్తం ఎలా క్లీన్ చేసుకోవాలో ఒకసారి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది నేను ఆల్రెడీ షార్ట్లో కూడా షేర్ చేశాను, మళ్ళీ ఒకసారి షేర్ చేస్తున్నాను. సో ప్రాన్స్కి కింద పైన ఇలా ఒక బ్లాక్ అండ్ వైట్ థ్రెడ్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనము ఖచ్చితంగా తీసేసుకోవాలి. చాలామంది అలాగే చేసుకుంటూ ఉంటారు. అలా తినేసినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ కాకపోతే ఇవి వాటి ఇంటెస్టైన్స్ అన్నమాట. సో అవి ఏం తిన్నా ఏం చేసినా కూడా ఇంటెస్టైన్స్ ద్వారానే ఉంటుంది. ఇవి వాటి యొక్క డైజెస్టివ్ ట్రాక్ట్ కాబట్టి ఇందులో శాండీ టెక్చర్ ఉంటుంది. అంటే మనం తినేటప్పుడు ఇసుక తగిలినట్టుగాను అలాగే కొంచెం బిట్టర్ టేస్ట్ అనిపిస్తుంది. కాబట్టి మనము ఇది రిమూవ్ చేసుకొని ప్రాన్స్ని కుక్ చేసుకుంటే మనకి చాలా బెటర్ అన్నమాట. చాలా అంటే టేస్ట్ అలా మారిపోకుండా, మనకి ఇసుక అలా తగలకుండా ఇలా ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు ఈ ఇంటెస్టైన్స్లో మనము వాటి పూప్ని కూడా చూస్తూ ఉంటాం కదా, సో తప్పకుండా మనము అది క్లీన్ చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా పైన కింద సన్నని బ్లేడ్తో కానీ లేదా ఏదైనా షార్ప్ నైఫ్ ఇలా ఉంటే ఇట్లా కట్ చేసేసుకొని ఇట్లా చీరుకొని మీరు వాటిని ఇలా పట్టుకొని లాగేశారంటే వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇలా ఈజీగా మనము క్లీన్ చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, వాటి ఇంటెస్టైన్స్ అన్నమాట ఇవి. ఇవి క్లీన్ చేసుకొని తింటే ప్రాన్స్ అనేవి కొంచెం టేస్టీగా ఉంటాయి. మీరు చూసినట్టయితే పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో ఇలా ప్రాన్స్ ఇలా విడిపోయి ఉంటాయి. ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. సో ఇలా క్లీన్ చేసేస్తారనమాట. యాక్చువల్లీ ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు అని వాళ్ళ కోసం ఒకసారి షేర్ చేస్తున్నాను. దీన్ని ఆల్రెడీ మన షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను. సో ఇలా అయితే మనము క్లీన్ చేసుకోవాలి. ఈవెన్ మనము ఫిష్ ఇలా తీసుకున్నా కూడా వాటి స్టమక్ అంతా క్లీన్ చేస్తాం కదా, యాజ్ the same way మనము ఈ ప్రాన్స్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ప్రాన్స్ని క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది, కాకపోతే చూడండి వాటి పొట్టల్లో ఎంత గలీజ్ ఉందో. సో ఇప్పుడు ఈ క్లీన్ చేసుకున్న ప్రాన్స్ని ఒకసారి ఇలా రాక్ సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసి బాగా కలుపుకొని వాష్ చేసుకోవాలన్నమాట. మనము పసుపు ఇంకా సాల్ట్ వేసి ఇలా మనము కలుపుతూ వాష్ చేసుకుంటే మనకి ఇన్ కేస్ ఏమైనా ఇంకా డర్ట్ ఇలాంటిది ఏదైనా ఉన్నా, ఇసుక ఇలాంటిది ఏదైనా ఉన్నా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్లీన్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ప్రాన్స్ అయితే క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు ప్రాన్స్ని మ్యారినేట్ చేసేద్దాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం వాష్ చేసుకున్న ప్రాన్స్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మీరు కారం రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోకి నేను ఒక 5-6 మిరియాలని క్రష్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా క్రష్ చేసుకున్న మిరియాలు అయితేనే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ప్రాన్స్కి. సో ఇలా యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బాగా ప్రాన్స్కి పట్టేట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మసాజ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ కాబట్టి నేను హాఫ్ లెమన్ తీసుకున్నాను. ఇంకా మొత్తం లెమన్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలన్నమాట. అంటే 15 మినిట్స్ మ్యారినేషన్ టైం ఇవ్వాలి దీనికి అట్లీస్ట్. మీకు ఇంకా టైం ఎక్కువ ఉంటే ఇంకొంచెం లైక్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందుగా చేసుకున్నా కూడా బెటరే. ప్రాన్స్ అనేది చాలా టేస్టీగా వస్తుంది, జ్యూసీగా వస్తుంది. నెక్స్ట్ ప్రాన్స్ని ఇలా కలిపేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను ఒక 15 మినిట్స్. ఇంకా biryani కి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. గీ అండ్ ఆయిల్ బాగా కొంచెం వేడైన తర్వాత ఇందులోకి జీరాని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక 4-5 మిరియాలు, స్టార్ ఆన్స్, అలాగే 4-5 లవంగాలు, చెక్క, biryani ఆకు, అంటే లైక్ ఇక్కడ నేను హోల్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. అలాగే 1 ఇలాచి కూడా యాడ్ చేశాను. మీరు ఖచ్చితంగా ఈ స్పైసెసే యూజ్ చేయాలని ఏం లేదు, వీటితో పాటు ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. లైక్ మిరియాలు, ఇలాచి ఇట్లాంటివి లేకపోయినా పర్వాలేదు. కాకపోతే ఇవన్నీ వేస్తేనే ఒక మంచి అరోమా వస్తుందన్నమాట రైస్కి. మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలాని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇవి కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా సాట్ చేసేసుకోవాలి. 2 మినిట్స్ సాట్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 2 గ్రీన్ చిల్లీస్ని ఇట్లా చీలికల్లాగా చేసుకొని వేసుకుంటున్నాను. గ్రీన్ చిల్లీస్ని ఒక 2 మినిట్స్ అట్లా సాట్ చేసుకున్న తర్వాత ఇందులోకి నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2-3 మినిట్స్ బాగా సాట్ చేసుకోవాలి. అంటే ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు మనము ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి నేను ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత అది రా స్మెల్ పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది.
ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి పుదీనా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మరీ మాడిపోయేంత వరకు కలుపుకోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి వాటర్ని యాడ్ చేసేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ 1 గ్లాస్ బాస్మతి రైస్ని 1 అవర్ ముందుగానే సోక్ చేశాను. అండ్ నేను ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇక ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, వాటిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. కాకపోతే ఇప్పుడు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోకుండా వాటర్ అనేవి బాగా బాయిల్ అయిన తర్వాత, అంటే బాగా బుడగలు వస్తాయి కదా, అంతవరకు మనము బాయిల్ చేసుకోవాలి, బబుల్స్ వచ్చే వరకు వాటర్ మీద. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనము రైస్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా చేస్తే ఆ ఫ్లేవర్స్ అనేవి వాటర్కు ఉంటాయి కాబట్టి మంచిగా రైస్కి పడుతుంది, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఇక్కడ నేను 1 అవర్ ముందుగా సోక్ చేసుకున్నటువంటి బాస్మతి రైస్ని యాడ్ చేసేసుకొని ఇక మూత పెట్టి ఉడికించేసుకోవటమే అన్నమాట. ఇక్కడ నేను చిటికెడు గరం మసాలాని యాడ్ చేశాను. అలాగే హాఫ్ లెమన్ స్క్వీజ్ చేస్తున్నాను. ఇది కంపల్సరీ వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి మనము ఉడికించుకోవాలి. మీ అందరికీ డౌట్ రావచ్చు, ప్రాన్స్ ఏమో సపరేట్గా మ్యారినేట్ చేశాను, రైస్ ఏమో సపరేట్గా కుక్ చేస్తున్నాను, biryani అంటున్నాను అని. కాకపోతే మనకి రెస్టారెంట్స్లో చూసుకున్నట్టయితే లైక్ కర్రీ సపరేట్గా, biryani సపరేట్గా ఇస్తారు. సో అదే ప్రాసెస్లో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇంకా ప్రాన్స్ కోసం అయితే ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టేసుకొని మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా ప్రాన్స్, వాటిని ఇక్కడ యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లైక్ మీకు తెలిసినట్టయితే కొన్ని రెస్టారెంట్స్ నుండి మనము ఎప్పుడైనా biryani ఆర్డర్ తెచ్చుకున్నాము అంటే కర్రీ అనేది లైక్ అందులో ఉన్న చికెన్, లేకపోతే చికెన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, ప్రాన్స్ కావచ్చు, మటన్ కావచ్చు, మనకి biryani అంతా కింద ఉంటుంది, పైన ఒక బౌల్తోనో దేనితోనో పెట్టినట్టు వాళ్ళు కర్రీని ఇస్తారు కదా. సో అదే ప్రాసెస్లో నేను ఇక్కడ చేస్తున్నాను. అండ్ మేఘనా ఫుడ్స్ అని బెంగళూరులో బాగా ఫేమస్ కదా, సో అది తెలిసిన వాళ్ళు ఉంటే దాని గురించి తెలిసి ఉంటుంది. లైక్ వాళ్ళు ఇట్లా కర్రీ సపరేట్ అలాగే biryani సపరేట్ ఇస్తారు. ప్రాన్స్ని ప్యాన్లో వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా కలుపుకొని మూత పెట్టేస్తే ఇందులో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇందులో ఉన్న వాటర్ అన్నీ ఇట్లా బయటకు వచ్చేసిన తర్వాత ఈ వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయే వరకు మనము కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడు ప్రాన్స్ అనేవి బాగా ఉడుకుతాయి.
ఇక నేను ఇక్కడ ఒక 5-6 బాదాం తీసుకొని వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను. సో ఇక్కడైతే చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయింది, వాటర్ అన్నీ వాపరేట్ అయిపోయాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ కాజు పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, సో దాన్నైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఆ కాజు వేసుకోవటం వల్ల కర్రీకి అనేది ఒక రిచ్ టేస్ట్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ కర్రీనే కాదు, ఏ కర్రీ అయినా సరే మనము స్లో కుకింగ్లో చేసుకుంటే, అంటే లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట కర్రీస్. మనము హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలని చేసేస్తే అంత టేస్టీగా ఉండవు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది గ్రేవీలో నుండి. ఇప్పుడు ఇందులోకి నేను కేసర్ వాటర్ని యాడ్ చేశాను. కేసర్ వాటర్ యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మూత పెట్టేసి. సో మూత తీసి చూస్తే చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి గ్రేవీ అంతా చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ స్టేజ్లోనే మీరు biryani తో కావాలంటే కలిపేయచ్చు అన్నమాట. ఈ గ్రేవీని, లైక్ ఈ మసాలాని biryani తో మనం చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ biryani తో కలిపేసి సర్వ్ చేయొచ్చు. లేదంటే biryani వేసుకొని దానిపైన గ్రేవీ వేసుకొని సర్వ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ అలా ఎందుకు, కావాల్సినంత వేసుకొని తింటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇలా సర్వ్ చేసేసాను అనమాట. సో ఇదండి నా prawns biryani, నా స్టైల్ ఆఫ్ prawns biryani. మీరు కూడా ట్రై చేసి నచ్చితే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.